అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీ పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వంలో పెన్షన్లు అనగానే మనకు మెయిన్గా వచ్చేవి నాలుగే, అందరూ కూడా అడిగేవి నాలుగే: వృద్ధాప్య పెన్షను, విడో పెన్షను, వికలాంగుల పెన్షను, మహా అయితే సింగిల్ ఉమెన్ పెన్షన్. వీటి వరకు మాత్రమే అందరికీ అవగాహన ఉంది. మిగతా కూడా ఇంకా 10 రకాల పెన్షన్లు ఉన్నాయి. ఏ వృత్తి వారు ఏ పెన్షన్ తీసుకోవచ్చు, వాళ్ళకి ఏజ్ ఎంత, వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటి, వాటన్నిటి గురించి కూడా మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఎందుకంటే చాలామంది వాళ్ళ వృత్తుల ప్రకారం కూడా పెన్షన్ వస్తుందనే విషయం కూడా వాళ్ళకి తెలియదు. సో రాబోయే ఈ యొక్క ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్లో రాబోయే పెన్షన్లు పెట్టుకోవడానికి వీలుగా ఉండేటప్పుడు మీరు కూడా మీ యొక్క వృత్తిపరంగా ఈ యొక్క పెన్షన్ వస్తుందని తెలుసుకొని దానికి ఏమేం కావాలో డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకొని ఉండండి. సెకండ్, మేనిఫెస్టో ప్రకారం 50 సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్ వస్తుందా లేదా, అన్ని వర్గాల వరకు వస్తుందా, కొంతమందికి వస్తుందా, సో దాని గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. అలాగే 6 స్టెప్ verification గురించి ఏమైనా అప్డేట్ ఉందా, 6 స్టెప్ verification ద్వారా ఎంపిక చేస్తారా లేదంటే ఏ విధంగా ఎంపిక చేస్తారు అనే దాన్ని కూడా మనం డిస్కస్ చేద్దాం. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మనం ఇప్పుడు పాయింట్లోకి వెళ్తే, పెన్షన్ అనగానే మనకు మెయిన్గా వచ్చేవి చెప్పే ఆల్రెడీ వృద్ధాప్యం, విడో, వికలాంగులు, విడో, సింగిల్ ఉమెన్ పెన్షన్. ఇవి కాకుండా చాలా ఉన్నాయండి, చాలామందికి తెలియదు. సో వాటి గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేసే ముందు ఏ పెన్షన్ తీసుకున్నా సరే నేను ఇప్పుడు చెప్పే ఈ డాక్యుమెంట్స్ మాత్రం కంపల్సరీ. ప్రతి ఒక్క ఏ పెన్షన్ తీసుకున్నా సరే ఈ డాక్యుమెంట్స్ కంపల్సరీ. మెయిన్గా ration card, Aadhaar card, caste, income, Aadhaar update history, Aadhaar కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అవ్వడం, ఇవి మాత్రం కంపల్సరీ కావాలి ఏ పెన్షన్ తీసుకున్నా సరే. ఓకేనా? Aadhaar card, ration card, caste, income, Aadhaar update history, Aadhaar కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అవ్వడం. సో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ పెన్షన్ దగ్గరికి వెళ్దాం. ఇవి చెప్పినతో పాటు ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్తో పాటు ఇప్పుడు ఏ పెన్షన్ అయితే చెప్తున్నా దానికి అటాచ్మెంట్ డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతుంది. ఓకేనా? ఫస్ట్ వృద్ధాప్య పెన్షన్. వృద్ధాప్య పెన్షన్ ఏంటంటే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్ అని చెప్పారు ఇప్పటి వరకు. సో ఇప్పటి వరకు ఉన్న డాక్యుమెంట్స్ సరిపోతుంది. 50 సంవత్సరాలు దాటిన వరకు పెన్షన్ అన్నారు. సో మేనిఫెస్టో ప్రకారం తీసుకుంటే 50 సంవత్సరాలు దాటిన వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వారికి మాత్రం పెన్షన్ అనేది మంజూరు చేస్తామని చెప్పారు, మేల్ అండ్ ఫీమేల్. ఇప్పుడు ఎస్టీ పర్సన్స్కి ఆల్రెడీ 50 ఇయర్స్ దాటిన వారికి పెన్షన్ అనేది మంజూరు అవుతుంది. ఆల్రెడీ సర్క్యులర్ ప్రకారం ఎస్టీ పర్సన్స్కి మంజూరు అవుతుంది. ఈ యొక్క డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతుంది. ఎస్సీ మిగతా వాళ్ళకి ఎస్సీ, బీసీ వారికి మాత్రం ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం ఒకవేళ 50 సంవత్సరాలు దాటిన తర్వాత పెన్షన్ ఇచ్చే లెక్క అయితే ఈ యొక్క డాక్యుమెంట్స్ కూడా సరిపోతుంది. ఓకేనా? ఓసీ వాళ్ళకి మాత్రం మెన్షన్ చేయలేదండి, వాళ్ళకి పెన్షన్ అనేది ఇస్తారని. ఓసీ వాళ్ళకి మాత్రం 60 ఇయర్స్ అబోవ్ కంపల్సరీ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి widow pension. Widow pension 18 years above దాటాలి, హస్బెండ్ డెత్ సర్టిఫికేట్ ఉండాలి. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన డాక్యుమెంట్స్కి ఇవి అటాచ్ చేస్తే సరిపోతుంది, పెన్షన్ అనేది మంజూరు అవుతుంది. నెక్స్ట్ వికలాంగుల పెన్షన్. ఇప్పుడు వరకు చెప్పిన డాక్యుమెంట్స్తో పాటు సదరం సర్టిఫికేట్ 40% అబోవ్ ఉండి ఏజ్ లిమిట్ అనేది లేదు. ఇవి అటాచ్మెంట్ చేస్తే పెన్షన్ అనేది మంజూరు అవుతుంది. నెక్స్ట్ సింగిల్ ఉమెన్ పెన్షన్. ఇప్పుడు చెప్పిన డాక్యుమెంట్స్తో పాటు అర్బన్ కానీ రూరల్ కానీ, అంటే గ్రామీణ కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ 50 ఇయర్స్ అబోవ్ ఉంటే సరిపోతుంది. కొత్తగా వచ్చిన జీవో ప్రకారం 50 ఇయర్స్ అబోవ్ ఉండాలి. అంతకుముందు 30-35 ఉండేది అర్బన్ రూరల్ ప్రకారం. ఇప్పుడు ఏంటో 50 ఇయర్స్ దాటాలి ఎక్కడైనా సరే. ఆ 50 ఇయర్స్ దాటినతో పాటు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి విఆర్ఓ గారు, తహసీల్దార్ వెరిఫికేషన్తో పాటు వాళ్ళకు సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ అనేది అటాచ్ చేయాలి. చెప్పిన వాటికి ఈ సర్టిఫికేట్ అటాచ్ చేస్తే సింగిల్ ఉమెన్ పెన్షన్ అనేది వస్తుంది. నెక్స్ట్ హెచ్ఐవి పెన్షన్ ఒకటి ఉందండి. ట్రీట్మెంట్ 6 నెలలుగా ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టు ఒక మెడికల్ బోర్డు నుంచి సర్టిఫికేట్ తీసుకుంటే మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి గతంలో చెప్పిన సర్టిఫికేట్కి అటాచ్ చేస్తే హెచ్ఐవి ట్రీట్మెంట్ కూడా పెన్షన్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి సికేడియు కూడా పెన్షన్ అనేది వస్తుందండి. డయాలసిస్ వరుసగా ఎవ్రీ మంత్ చేసుకునే వాళ్ళకి కూడా పెన్షన్ అనేది మంజూరు అవుతుంది. వాళ్ళకు కూడా చెప్పిన డాక్యుమెంట్తో పాటు ఆ ట్రీట్మెంట్ యొక్క డీటెయిల్స్ కూడా పలానా దగ్గర డయాలసిస్ చేసుకుంటున్నామని ఇది కూడా తీసుకుంటే పెన్షన్ అనేది మంజూరు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి కిడ్నీ ఇన్ఫెక్షన్. కిడ్నీ ఇన్ఫెక్షన్ అనేది క్రియాటిన్ ఒకటి ఉంటుంది. అదేంటంటే 5 పాయింట్స్ కన్నా ఎక్కువ ఉన్నవారు కూడా ఈ యొక్క పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. వీటి నేను చెప్పిన డాక్యుమెంట్స్ ప్లస్ మెడికల్ బోర్డు నుంచి 5 పాయింట్స్ కన్నా ఎక్కువ ఉంది అనే సర్టిఫికేట్ తీసుకుంటే డైలీ ట్రీట్మెంట్ ఎవ్రీ రోజు ప్రతిరోజు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అనే ఉద్దేశంలో ఉండి 5 పాయింట్స్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా పెన్షన్ని అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ట్రాన్స్జెండర్ కూడా 18 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకు కూడా పెన్షన్ అనేది అప్లై చేసుకోవచ్చు. నేను చెప్పిన డాక్యుమెంట్స్కి ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ కూడా మెడికల్ బోర్డు నుంచి సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ అటాచ్ చేసుకొని పెన్షన్ కూడా పొందవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చేనేత కార్మికులు కూడా పెన్షన్ పొందవచ్చు. వాళ్ళ ఏజ్ అనేది 50 ఇయర్స్ దాటాలి. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క కార్పొరేషన్ నుంచి ఒక సర్టిఫికేట్ తీసుకొని సెల్ఫ్ డెక్లరేషన్, నేను ఈ యొక్క వృత్తి మీద ఆధారపడుతున్నాను సెల్ఫ్ డెక్లరేషన్ తనంతగా తాను ఒక లెటర్ రాసిస్తే ఆ యొక్క 2 లెటర్లు ఇవి చెప్పిన డాక్యుమెంట్స్ కల్పిస్తే వాళ్ళకు కూడా పెన్షన్ అనేది మంజూరు అవుతుంది. నెక్స్ట్ కళ్ళు గీత కార్మికులు. కళ్ళు గీత కార్మికులకి ఏంటంటే 50 ఇయర్స్ అబోవ్ దాటాలండి. 50 ఇయర్స్ అబోవ్ దాటి వాళ్ళ యొక్క సొసైటీ నుంచి వాళ్ళకి దాని నుంచి ఆ సర్టిఫికేట్ తీసుకున్నా సరే సేమ్ డాక్యుమెంట్స్ ఇస్తే పెన్షన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చెప్పులు కుట్టే అంటే చర్మ కళాకారులు, వాళ్ళకి మాత్రం 40 ఇయర్స్ ఉంటే సరిపోతుంది. 40 ఇయర్స్ దాటి ఈ ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్ వాళ్ళు సెల్ఫ్ డిక్లరేషన్ సర్టిఫికేట్ ఇస్తే వాళ్ళకనేది కూడా పెన్షన్ అనేది మంజూరు అవుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చేనేత కళా కార్మికులు, విడో చెప్పులు కుట్టేవాళ్ళు, కళ్ళు గీత కార్మికులు, ఇలాగ వృత్తిపరంగా కూడా వారి యొక్క పెన్షన్లు కూడా మంజూరయ్యే అవకాశం ఉంది. సో ఈ యొక్క విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు గమనించి ఓకేనండి, మీ వృత్తి ఇవి నేను చెప్పిన వాటిలో ఏదైనా వృత్తి మీద ఆధారపడి ఉన్నా సరే, హెల్త్ ప్రాబ్లం హెల్త్ క్రైటీరియా చూసుకొని అయినా సరే ఆయా డిపార్ట్మెంట్ నుంచి మీరు సర్టిఫికేట్ తీసుకొచ్చుకొని కానీ, లేదంటే మెడికల్ బోర్డు నుంచి సర్టిఫికేట్ తీసుకొచ్చు కానీ సరే, నేను చెప్పిన డాక్యుమెంట్స్కి యాడ్ చేస్తే మీరు ఖచ్చితంగా కూడా పెన్షన్ అనేది పొందవచ్చండి. సెకండ్ లాస్ట్ పాయింట్ ఏంటంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్తో ప్రాసెస్ చేస్తారా? సో ఇప్పుడు వరకు ఉన్న పేపర్ ఆర్టికల్ కానీ ఆ న్యూస్ తీసుకుంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది గత ప్రభుత్వంలో చాలామంది ఇనెలిజిబుల్ అయ్యారని పాయింట్ ఆఫ్ తీసుకొని సిక్స్ స్టెప్ వెరిఫికేషన్తో మినహాయించి గ్రామ సభలు పెట్టి గ్రామ సభల నుంచి లబ్ధిదారులను ఎంపిక చేస్తాము అనే న్యూస్ అనేది వస్తుందండి. సో అఫీషియల్గా మాత్రం గవర్నమెంట్ నుంచి అనేది ఇంకెటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదండి. అది ఎప్పటి నుంచి పెన్షన్ ఓపెన్ చేస్తారు అనే దాని గురించి కూడా ఈ 2-3 డేస్లో చెప్తా అన్నారు. మ్యాక్సిమం ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్ కానీ ఉండొచ్చు ఈ మంత్ ఎండింగ్తో. ఎందుకంటే ముందుగా రేషన్ కార్డులు ఇచ్చి వాటి యొక్క విధి విధానాలు చూసుకొని రేషన్ కార్డుకి అన్ని కరెక్ట్గా యాప్ట్గా డీటెయిల్స్ అన్ని చేంజ్ చేసుకున్న వాళ్ళకి అప్పటి నుంచి రేషన్ కార్డు పెట్టుకోవడానికి సౌకర్యంగా ఉంటుందని ముందుగా రేషన్ కార్డు ఇస్తారు. తర్వాత పెన్షన్ అనేది పెట్టుకోవడానికి అవైలబిలిటీగా ఉంటుంది. సో ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ కూడా పెన్షన్లు వచ్చే అవకాశం, అంటే ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. సో ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని మీరు సిద్ధం చేసుకొని మీ యొక్క పెన్షన్కి వచ్చే టైంకి మీ దగ్గర అన్ని డాక్యుమెంట్స్ సిద్ధంగా ఉండాలని నేను ఆశిస్తున్నానండి. సో నేను మోర్ వీడియోస్ అప్డేట్ కోసం యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.